అందరికీ నమస్తే, welcome back to Delight Kitchen.
ఈరోజు మనం నిమ్మకాయ పులిహోర ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ఇక్కడ నేను నిమ్మకాయ పులిహోర కోసం ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. దీన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టేసుకుని నేను ఒక గ్లాస్ రైస్కి
1.5 గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి అన్నాన్ని ఉడికిచ్చేసుకుందాం.
ఇక్కడ నాకు అన్నం ఉడుకుతుంది. ఇప్పుడు నేను ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు మెతుకు మెతుకు అంటుకోకుండా ఉంటుందన్నమాట.
ఇక్కడ అన్నం నాకు చక్కగా ఉడికిపోయింది. దీన్ని దించేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పోపు కోసం మనము ఒక కడాయిని పెట్టేసి ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ తిరువాత గింజలు, కొద్దిగా పల్లీలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక 7-8 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు, ఒక 4-5 ఎండుమిర్చి వేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని మంచిగా వేయించుకోవాలి. ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల ఇక్కడ పోపు అనేది తొందరగా మగ్గుతుందన్నమాట. ఇప్పుడు మనం దీన్ని అన్నంలో కలుపుకోవాలి. దీన్ని చక్కగా మనము అన్నంలో కలుపుకోవాలన్నమాట. ఇక్కడ 2 మీడియం సైజు నిమ్మకాయల రసాన్ని తీసుకొని కొద్ది కొద్దిగా అన్నంలో కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా కలుపుకోవాలి. ఇప్పుడు మీకు ఇక్కడ సాల్ట్ సరిపోకపోయినా, నిమ్మరసం సరిపోకపోయినా ఒకసారి టేస్ట్ చూసుకొని మళ్ళీ కలుపుకోండి. ఇక్కడ నాకు సాల్ట్ నిమ్మరసం చక్కగా సరిపోయాయండి. అంతే అండి, సింపుల్గా నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయిందనమాట. మరిన్ని రుచుల కోసం please subscribe to our channel.